హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to AlanatiArogyaPrayojanaalu YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. ఆ బెల్ బటన్ నొక్కగానే పైన ఒక ఆల్ అని బెల్ వస్తుంది, దాన్ని నొక్కండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఎందుకు చేస్తలేరు? పూర్వకాలంలో ఈరోజు కూడా ఒక చెట్టు ఒకటి యూజ్ చేసేవారు అనమాట. అదేందో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు చేస్తున్నానండి. వాటి ఉపయోగాలు ఏంటి, అసలు ఏంటి, మనం అసలు దాన్ని ఉపయోగిస్తే ఎటువంటి మార్పులు మన శరీరంలో చెందుతాయి అనేసి ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. సో చివరి దాకా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మీకు ఒక చెట్టు చూపిస్తానండి. ఈ చెట్టు ద్వారా మనకు ఏం లాభం ఉంటుంది, అసలు మనం ఏం చేయగలుగుతాం అనేసి చెప్తానన్నమాట. చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెట్టును గుర్తుపట్టాలంటే ఇలా ఉంటుందన్నమాట. పువ్వులు చూడండి, ఇంగో పువ్వు. ఓకే, సో ఇక దానికి ఆకులు వచ్చేసి ఈ రకంగా ఉంటాయండి. ఇక దానికి ముళ్ళు అనేసి ఈ రకంగా ఉంటాయి చూడండి. ఇగో ఈ ప్రతి ఒక్క ప్రాంతంలో ఒకే పేరుతో పిలువబడే ఏకైక చెట్టు ఇదేనండి. ఈ చెట్టు పేరు వచ్చేసి సాండ్ర చెట్టు అనేసి అనడం జరుగుతుంది. సాండ్ర చెట్టు గొప్పతనం చాలా చాలా ఉంటుందండి. ఇది మామూలు చెట్టు కాదన్నమాట. చాలా అద్భుతంగా మన ఆరోగ్యాన్ని తీర్చిదిద్దే ఒక చెట్టు అన్నమాట. అయితే పూర్వకాలం ఈ చెట్టు కర్రని బాగా యూజ్ చేసేవారు. ఎందుకంటే ఈ భూమి మీద అన్ని చెట్లలో ఏ చెట్టు అయినా పుచ్చిపోద్ది, కానీ ఎంత నీటిలో ఉన్నా కూడా కొన్ని రోజుల దాకా పుచ్చిపోని చెట్టు ఏదన్నా ఉందా అనుకుంటే మాత్రం సాండ్ర కర్రే. ఓకేనా? అందుకనే అప్పటి కాలం వాళ్ళు ఈ సాండ్ర చెట్టు కర్రని బాగా రోకలికి వాడేవారు, రోకల బండకి. ఓకే, సో అయితే దీని ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయండి. దీని ఆకుల ద్వారా ఎంతో అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. అదేవిధంగా దీని కాయల ఏదైతే ఉన్నాయో కాయల లోపల గింజలు అనేది ఉంటాయి. ఇక్కడ ఈ కాయలకు కూడా ముళ్ళు ఉన్నాయి చూడండి. ఈ రకంగా దీని కాయలకు కూడా ముళ్ళు అనేది ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మనకు ఆరోగ్యానికి పనికొచ్చే ఏంటన్నమాట. సో దీని ఆకులు, కాయలు, గింజలు అనేసి అన్నీ ఉంటాయి. కానీ మనం ముఖ్యంగా మన చాలా మందికి యూజ్ అయ్యేది ఏంటంటే ఈ సాండ్ర చెట్టు ఏదైతే బంక, ఓకే, బంక అనేసి చాలా చాలా బాగా యూజ్ చేసేవారు. ఈ సాండ్ర చెట్టు బంక యూజ్ చేయడం ద్వారా నడుము నొప్పి, వాతాలంటే మనిషికి వాతం ద్వారా వచ్చే కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి చూసారా, అవన్నీ వెళ్ళిపోతాయి, ఆరోగ్య ప్రయోజనాలు జరుగుతాయి అనేసి అప్పటి కాలం ప్రజలు ఏం చేసేవారంటేనండి, ఈ సాండ్ర చెట్టు ఆ బంకని ఒక గ్లాస్ నీటిలో బాగా ఉడకబెడితే దాన్ని కరిగిస్తారన్నమాట. సో ఏ చెట్టు బంక అయినా సరే మనం ఎలాగైనా మనం దాన్ని కరగదీయాలంటేనండి కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఒక చాయ్ గ్లాస్ అంతా నీళ్ళు వేసుకొని అందులో ఒక మోతాదు ఒక 50 గ్రాములు లేదా 50 30 గ్రాములు ఆ రకంగా బంక తీసుకొని ఆ నీళ్ళలో బాగా ఉడికించినట్లయితే అది కరిగిపోయి మనం ఏదో ఆ అరిసెలకి మనం ఏదైతే పాకం పడతామో ఆ విధంగా అయిపోద్ది అనమాట. అలా వచ్చిన దాన్ని మనం యూజ్ చేస్తే మన ఆరోగ్య ప్రయోజనాలు ఎంతో ఉంటాయండి, చాలా అద్భుతంగా ఉంటాయి అనేసి అప్పుడు పూర్వం ప్రజలైతే చాలా బాగా చేసేవారన్నమాట ఆ రకంగా. అయితే దీని కాయలు గింజలు అన్నీ బాగుంటాయి, కానీ ముఖ్యంగా సాండ్ర చెట్టు బంక అనేది చాలా చాలా ముఖ్యమండి. ఓకే, అన్ని విధాలుగా పనికి వస్తాయి, ఏ ఒక్క విధానం కాదండి. మనం ఏదైతే అనుకుంటామో అన్ని విధాలు అయితే చాలా అద్భుతంగా పనిచేసే చెట్టు, మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉండడం జరుగుతుందండి. ఓకే, సాండ్ర చెట్టు బంకని యూజ్ చేయొచ్చు, బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. సో ఇదండి, మీరు ఎవరైనా మీ ఏరియాలో ఎక్కడైనా సాండ్ర చెట్టు చిన్న చెట్టుకు అయితే ఉండడం జరగదండి, పెద్ద చెట్టు ఉంటే మాత్రమే దానికి ఉంటాయి. ఒకవేళ లేకపోతే ఆ చెట్టుకు బంక అనేది లేకపోతే మీరు ఎలా దాన్ని తీసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో మీకు లాస్ట్లో ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ సాండ్ర చెట్టు అనుకోండి, ఇది మీకు వైడ్గా కనిపిస్తలేదు అన్నట్టుంది. ఇగో అది సాండ్ర చెట్టు అనుకోవాలి మామూలుగా. ఈ సాండ్ర చెట్టు ఉంది కదా, ఇది సాండ్ర చెట్టు కాదు, ఇది వేప చెట్టు. కానీ చూపిస్తాను మామూలుగా మనం బంక ఎలా రప్పించుకోవాలనేది. ఆ చెట్టు కొంచెం ఘాటు పెట్టాలండి, మొత్తం ఖరాబ్ చేయొద్దు. కొంచెం ఈ రకంగా ఘాటు పెట్టినట్లయితే ఆ చెట్టుకు సోనా అనేది రావడం జరుగుతుంది, నీళ్లు లెక్క రావడం జరిగి ఆ నీళ్లు అక్కడనే ఉండిపోయి ఒక గడ్డలెక్క తయారవుతుంది కొన్ని రోజులకి, ఒక వారం 10 రోజులకి. అలా గడ్డలెక్క తయారైన వాటిని మనం బంక అనేసి పిలవడం జరుగుతుంది. ఆ రకంగా మనం తయారు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి సాండ్ర చెట్టు గురించి మరెన్నో ప్రయోజనాలు తెలుసుకొని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇప్పటిదాకా చూశారో చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియో కోసం మీ ముందుకు వస్తానండి. అప్పటిదాకా అందరికీ బాయ్.